సమీపించేసరికి చాలా కుంభవృష్టి వచ్చి కురుస్తుందని, తర్వాత ఘని బెయిలీలు బండి ఇక్కడి నుంచి ఆలస్యంగా నడుస్తుందేమో అనుకున్నారు. అయినా కూడా ఆ వర్షంలోనే నేరెల్కి చేరింది. వాళ్లతో విసిగిపోయినట్టు మెహర్ బాబా రైలు బండి కిటికీపై తల ఆనించి కళ్ళు మూసుకున్నారు. వేడిగా సాగిన చర్చలో పాల్గొన్న తర్వాత మేర్వాన్ నిశ్చలంగా మౌనంగా కూర్చున్నాడు. ఏదో లోకంలో ఉన్నట్లే కనిపించాడు. ఈరోజు దానికి అనుగుణంగా బాబావారు పలికిస్తున్నారు. బండి ఎంతకి కదలకపోవడంతో కొంతమంది ప్రయాణికులు అసహనంతో అటు ఇటు తిరగడం మొదలు పెట్టారు. కానీ బెయిలీ, ఘని వారిని పట్టించుకోలేదు. చాలా సేపటి వరకు బండి కదలకపోవడంతో వారు వాకబు చేయగా బద్లాపూర్, అంబరాత్ అనే గ్రామాల మధ్య వరదల వల్ల రైలు పట్టాలు నీటిలో మునిగిపోయాయని, అందువలన ఇక రైలు బొంబాయి వైపుకు సాగే ఆస్కారం లేదని తెలుసుకున్నారు. అకస్మాత్తుగా రైలు తిరిగి పూనా వెళ్ళిపోతుందని కండక్టర్ ప్రకటన చేశారు. అది వినగానే ఘని చాలా అసహనానికి గురయ్యాడు. రైలు వెనుకకు ప్రయాణించే కొద్దీ అతని మనసులో అలజడి ఎక్కువైంది. అతనికి పిచ్చి పట్టేలా ఉంది. ఏదో సమాధానం కోసం అన్నట్టు మేర్వాన్ వంక చూశాడు. కొద్దిసేపటి క్రితం ఘని మెహర్ బాబాను పిచ్చివాడన్నాడు. కానీ ఇప్పుడు అతనే పిచ్చివాడిలా ఉన్నాడు. బెయిలీ కూడా మందబుద్ధిలా కూర్చున్నాడు. ఉలుకు పలుకు లేదు. నిశ్శబ్ద వాతావరణాన్ని మెహర్ బాబాయే ఛేదించాడు. ఇది నేరల్ స్టేషనే కదా, అవునా అన్నాడు. అవును, బొంబాయిలో సెలవును హాయిగా గడుపుదామనుకున్న మన ఆశలను నాశనం చేసింది ఈ నేరల్ స్టేషనే అన్నాడు బెయిలీ. ఏమైంది అని ఏమి ఎరగనట్టు నిజంగా ఆందోళన పడేవాడిలా ప్రశ్నించాడు మెహర్ బాబా. నీకు తెలిసిన విషయమే కదా, నేరల్ స్టేషన్ దాటి రైలు ముందుకు పోదని నీవే కదా చెప్పావు. ఇప్పుడేమో ఏమీ తెలియనట్లు అడుగుతున్నావని బెయిలీ దెప్పి పొడిచాడు. నిజం చెప్పాలంటే ఈ విషయం గురించి నాకేమీ తెలియదు. నేనెందుకలా జోస్యం చెప్పానో నేనే ఆశ్చర్యపోతున్నాను అన్నాడు మేర్వాన్. మెహర్ బాబా మాటలు బెయిలీలో అసహనాన్ని పెంచాయి. నేను నమ్మను. ఒక పీర్లాగా జరగబోయేది ఖచ్చితంగా చెప్పావు. ఏదో బలమైన కారణం లేకుండా నీవు అలా మాట్లాడి ఉండవు కదా. అందుకని నీవు జోస్యం చెప్పిన విషయం గురించి తెలియదని చెప్పకు అన్నాడు బెయిలీ. నీవు చెప్పింది నిజమే, కానీ నేను చెప్పింది కూడా నిజమే. నేను జరిగిపోయేది ఎలా చెప్పానో నాకు తెలియడం లేదు. ఆలోచించగా నాకొక్కటనిపిస్తోంది. ఆ మాటలు పలికింది నేను కాదు, ఎవరో మాట్లాడారు. ఏదో శక్తి నన్ను మాధ్యమంగా చేసుకుని పలికించిన మాటలవి అని వివరించాడు మెహర్ బాబా. ఈ చర్చ జరుగుతున్నంతసేపు మౌనంగా ఉన్న ఘని ఇక ఉండబట్టలేక ఇలా అన్నాడు, మెహర్, అసలు నీవెలాంటి వాడివో నాకర్థం కావడం లేదు. ఇకపై ఏ విషయం మీద నీతో వాదించను. కానీ నాదో కోరిక, ఇక ఎప్పుడు నా ఎదురుగా ఇటువంటి జరగబోయే విషయాలను చెప్పకు. నాకిప్పుడు నువ్వన్నా నీలో ఉన్న శక్తి అన్నా భయంగా ఉంది. నీకు గౌరవ సూచకంగా చేతులు జోడించి వందనం చేస్తాను. నీకు సర్వము తెలుసన్న విషయం నాకు బోధపడింది. నీకు వంగి ప్రణమిల్లుతున్నాను. అలా చికాకులతో కూడిన రైలు ప్రయాణం ముగించుకొని తిరిగి పూనా చేరారు మిత్రులంతా. బొంబాయి వినోదయాత్ర రద్దవడంతో ఎవరి ఇళ్లకు వారు వెళ్లిపోయారు. రైల్వే వారు ప్రయాణికులకు మరో ప్రత్యామ్నాయం చూపించారు. కావాలనుకుంటే ఫోన్ మన్మాడ్ మీదుగా బొంబాయి వెళ్లేందుకు ఏర్పాటు చేశారు. కానీ మెహర్ బాబాకు ఇక ప్రయాణం కొనసాగించడానికి ఇష్టం లేదు. తర్వాతి కాలంలో బెయిలీ ఘనీలు మాట్లాడుకుంటూ మెహర్ బాబా కేవలం తన ఆధ్యాత్మిక శక్తిని తమకు రుచి చూపించడానికే బొంబాయి యాత్ర ఏర్పాటు చేశాడని విశ్వసించారు. ఆ రోజు నుంచి వారిద్దరికీ మెహర్ బాబా యొక్క ఆధ్యాత్మిక గుణగణాలు, సర్వజ్ఞతపై విశ్వాసం పెరిగింది. అలానే మెహర్ బాబా పరిధిలోకి వచ్చిన మరో మహమ్మదీయుడి పేరు అబ్దుల్ కరీం అబ్దుల్లా. అతను రంజాన్ మాసంలో పుట్టడం వలన అతని పేరు తర్వాత రంజుగా మారింది. వస్త్ర వ్యాపారి అయిన రంజు 1921వ సంవత్సరంలో మున్షీ రహీం ఇంట్లో మహమ్మదీయుల సమావేశంలో మొదటిసారి మెహర్ బాబాను కలిశాడు. అయితే చాలా నెలల తర్వాత గాని అతనికి మెహర్ బాబాను సన్నిహితంగా చూసే అవకాశం రాలేదు. మొదటిసారి చూసినప్పుడే మెహర్ బాబాలో ప్రజ్వలిస్తున్న సజీవ జ్వాలను పసిగట్టి దాని పట్ల ఆకర్షిత అయ్యాడు. ఈ ఇరానీ సంత్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని అనుకున్నాడు అనమాట. అప్పుడు 1921వ సంవత్సరంలోనే ఇద్దరు ఇరానీ సోదరీమణులు మెహర్ బాబా పరిధిలోకి వచ్చారు. వారి పేర్లు ఫ్రీనీ నౌరోస్ డ్రైవర్ మరియు దౌలత్ జహంగీర్ ఇరానీ. ఫ్రీనీ ప్రతిరోజు హజరత్ బాబాజాను దర్శించేది. బాబాజాన్ సమక్షంలోనే మొదటిసారిగా మెహర్ బాబాను కలిసిన ఆమెను మెహర్ బాబా ఆకట్టుకున్నాడు.
బాబాజాన్ గురించి, మెహర్ బాబా గురించి చెప్పి ఫ్రీని ఒకనాడు తన సోదరి దౌలత్ ఇరానీని బాబాజాన్ వద్దకు తీసుకెళ్ళింది. మరోసారి ఫ్రీని దౌలత్ను కస్బాపేటలోని సదాశివ్ ఇంటికి తీసుకువెళ్లి మెహర్ బాబా దర్శనం చేయించింది. ఆ సమయంలో సంకీర్తన కార్యక్రమం నడుస్తోంది. అది ముగిసిన వెంటనే ఫ్రీని తన సోదరిని మెహర్ బాబాకు పరిచయం చేసింది. దౌలత్ను బాబా ఇలా ప్రశ్నించాడు, నన్ను ఏదైనా అడగాలని అనుకుంటున్నావా? కానీ దౌలత్కి ఏమీ అడగాలనిపించలేదు. మెహర్ బాబా మళ్ళీ అడిగాడు, నన్ను ఏదైనా అడగాలనుకుంటున్నావా? చివరికి ఆమె ఇలా బదిలిచ్చింది, నా కుమార్తె ఫిరోజా అనారోగ్యంతో బాధపడుతుంది, ఆమెకి ఆకలి లేదు, ఆమె కోసం నేనేం చెయ్యాలి అని అడిగిందనమాట. అప్పుడు మెహర్ బాబా ఇలా అన్నారు, ఆమెను ఉద్వాడ తీసుకెళ్లి జొరాస్టర్ పవిత్ర జ్వాలను ఉంచిన అగ్ని దేవాలయాన్ని చూపించు, తర్వాత ఆమెకు స్వస్థత చేకూరుతుంది. కొన్ని క్షణాల తర్వాత మెహర్ బాబా మళ్ళీ అడిగాడు, నన్ను ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నావా? అప్పుడు దౌలత్కు ఆమె ఎరిగిన ఒక స్త్రీ జ్ఞాపకం వచ్చింది. 40 ఏళ్ల వయస్సు వచ్చినప్పటికీ ఆమెకు పెళ్లి కాలేదు. ఆమె గురించి కూడా దౌలత్ బాబాకు చెప్పింది. ఆమెను కూడా ఉద్వాడా తీసుకువెళ్ళమన్నాడు మెహర్ బాబా. మెహర్ బాబాపై గల విశ్వాసంతో ఆయన చెప్పినట్లే దౌలత్ తన కుమార్తెను, పెండ్లి కాని స్త్రీని తీసుకుని ఉద్వాడా వెళ్ళింది. ఆయన చెప్పినట్లే తన కుమార్తె ఫిరోజాకు పూర్తిగా నయమైంది. అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం, 40 ఏళ్లు దాటిన పెండ్లి కాని స్త్రీని ఉద్వాడా నుండి తిరిగి రాగానే ఒక వ్యక్తి వివాహమాడడానికి అంగీకరించాడు. మొదటి నుండి ఫ్రీని దౌలత్ ఇద్దరికీ మెహర్ బాబా మీద చాలా ప్రేమ, విశ్వాసం ఉండేవి. మెహర్తో వారి అనుబంధం ఎంతో ప్రాధాన్యత కలిగినది. తర్వాత కాలంలో మెహర్ బాబా ఆదేశం మేరకు దౌలత్ చాలా సంవత్సరాల పాటు మౌనం పాటించింది. అంతేకాదు, ఆమె చిన్న కుమార్తె మెహర్ బాబా శ్రీమండిలో ప్రధాన శిష్యురాలైంది. పెద్ద కుమార్తె ఫిరోజాకు తర్వాత రోజుల్లో మెహర్ బాబా ఫ్రీని అనే మారు పేరు పెట్టారు. 1921వ సంవత్సరం జూన్ 21వ తేదీన సదాశివ్ భార్య గీత మరణించింది. మెహర్ బాబా ఆమె అంత్యక్రియల్లో పాల్గొన్నాడు. అంత్యక్రియల సమయంలో జరిగిన ఊరేగింపులో హిందువులతో పాటు మహమ్మదీయులు, ఇరానీలు, పార్సీలు కూడా పాల్గొన్నారు. చూపరులను ఇది ఎంతగానో ఆకట్టుకుంది. ఆ ఊరేగింపు ద్వారా పూనావాసులకు ఆధ్యాత్మిక గురువైన మెహర్ బాబా కులాలకు, తెగలకు, మతాలకు అతీతుడని తెలిసింది.
దీనితో మెహర్ బాబాను అనుసరించిన వారిలో అన్ని జాతులకు చెందిన వారున్నారని కూడా విశదమైంది. 1921వ సంవత్సరంలో ఒకనాడు డాక్టర్ ఘని బొంబాయి నుండి మెహర్ బాబాను చూడడానికి పూనా వచ్చినప్పుడు, నీ చికిత్సాలయం ఎలా నడుస్తోంది అని మెహర్ బాబా ప్రశ్నించాడు. నేనెంత కృషి చేసినా అమెరికా నుండి రావాల్సిన కొన్ని మందులు రావడం లేదు. దానివల్ల నా వృత్తికి ఆటంకం ఏర్పడుతోంది అని బదులిచ్చాడు ఘని. మెహర్ బాబా ఇలా సలహా ఇచ్చాడు, అమెరికాలో ఉన్న కంపెనీకి మరో ఉత్తరం రాయి. రాసిన వెంటనే ఆ ఉత్తరాన్ని నా దగ్గరికి తీసుకునిరా. కవర్ మీద అడ్రస్ నేనే వ్రాస్తాను. తర్వాత ఏమవుతుందో చూద్దాం అన్నారు బాబావారు. సంశయంతో మెహర్, గత 2 సంవత్సరాలుగా ఆ మందులు రప్పించడానికి నేను కృషి చేస్తూనే ఉన్నాను. ఆ కంపెనీ ఒక్క సమాధానం కూడా ఇవ్వదు. నీవు మాత్రం ఏమి చేయగలవు అన్నాడు ఘని. చిరునవ్వుతో మెహర్ బాబా, సరే, నీవే చూస్తావుగా, నేను త్వరలో బొంబాయి రావాలని అనుకుంటున్నాను. నేను ఏ రోజైతే బొంబాయిలో అడుగు పెడతానో ఆ రోజే నీకు అమెరికా నుండి మందులు కూడా అందుతాయి. మెహర్ బాబా సూచించినట్లే ఘని ఉత్తరం రాశాడు. బాబా అడ్రస్ రాశారు. ఉత్తరం పోస్టులో వేయబడింది. కొన్ని రోజుల తర్వాత మెహర్ బాబా బొంబాయి బయలుదేరారు. అతనితో పాటే ఘని మరికొందరు మిత్రులను వెంట పెట్టుకుని పూనా నుండి బొంబాయి ప్రయాణించాడు. ఆ బృందాన్ని ఉద్దేశించి చమత్కారం ధ్వనించేలా బాబా ఇలా అన్నారు, ఘనుడైన డాక్టర్ ఘనీ గారి ఆసుపత్రిని మనమందరం దర్శిద్దాం. ఆసుపత్రికి అందరూ చేరగానే ఘనీ తలుపులు తెరిచాడు. అమెరికా నుండి మందులని పంపిస్తున్నామని వర్తమానం ఉన్న ఉత్తరం కనుగొన్నాడు. మెహర్ బాబా యొక్క సర్వజ్ఞతను మరోసారి రుచి చూసిన ఘనికి విశ్వాసం రెట్టింపైంది. ముందే చాలా విశ్వాసం ఉంది, ప్రేమ ఉంది, అది ఇంకొంచెం రెట్టింపైందట. 1919 లగాయతు గుల్మయి తరచూ సకోరికి వెళ్లి ఉపాసనని దర్శించేది. ప్రతిసారి మెహర్ బాబాను కలిసి మాట్లాడుతూ ఉండేది. గుల్మయి కైఖుస్రు దంపతులకు రుస్తుం, ఆది అనే ఇద్దరు కొడుకులు, ఫిరోజా, డాలి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారు. 1919 సంవత్సరం డిసెంబర్ నెలలో తన తల్లితో కలిసి సకోరి వెళ్ళినప్పుడు ఆది మొదటిసారి మెహర్ బాబాను చూశాడు. అప్పుడు ఆది వయసు 16 సంవత్సరాలు.
పంచగనిలోని పాఠశాలలో చదువుతున్నాడు. ఉపాసిని మహారాజును దర్శించడానికి తల్లి బలవంతం మీద ఆది సకోరి వచ్చాడు. అప్పుడు రుస్తుంకు 22 ఏళ్లు, ఫిరోజాకు 14 ఏళ్లు, డాలీకి 7 ఏళ్లు. అయితే 1921లో మెహర్ బాబా అహ్మద్ నగర్కు వచ్చే వరకు వారెవ్వరూ ఆయనను దర్శించలేదు. కైఖుస్రు కుటుంబం అహ్మద్ నగర్ లో ఉన్న పార్సీ ధర్మశాలలో నివసించేవారు. 1921వ సంవత్సరంలో అక్కడికి దగ్గరలోని ఒక కొత్త గృహాన్ని నిర్మించుకున్నారు. దానికి సరోష్ మంజిల్ అనే పేరు పెట్టారు. గుల్మయి నూతన గృహప్రవేశం ఉపాసని ద్వారా చేయించ నిర్ణయించి ఆయనను ఆహ్వానించింది. రుస్తుం ఆదిలిద్దరూ కారులో ఉపాసనిని తీసుకుని రావడానికి సాకోరి వెళ్లారు. ఆ ఆహ్వానాన్ని మన్నించి ఉపాసిని ఆనందంగా అహ్మద్ నగర్ వచ్చాడు. అంతేకాదు, ఉపాసిని పిలువగా పూనాలో ఉన్న మెహర్ బాబా గుస్తాజీని వెంట పెట్టుకుని మరునాడు అహ్మద్ నగర్ లో చేరాడు. ఈ విధంగా మెహర్ బాబా మొట్టమొదటిసారిగా అహ్మద్ నగర్ రావడం జరిగింది. కైఖుస్రు సంపన్నులు కావడంతో గృహప్రవేశ ఉత్సవం చాలా ఆడంబరంగా జరప తలపెట్టారు. ఆ పట్టణంలో చాలా మందిని ఆహ్వానించారు. గృహప్రవేశ ముహూర్తానికి ముందు అక్కడికి విచ్చేసిన ఛాందస జొరాస్ట్రియన్లు, గుల్మయి బంధువులు ఒక హిందూ గురువు రిబ్బన్ కత్తిరించడానికి అభ్యంతరం తెలిపారు. కానీ గుల్మయి ఏమాత్రం జంకకుండా ఉపాసినికే ఆ గౌరవాన్ని ఇవ్వాలని పట్టుబట్టింది. అభ్యంతరం చెప్పిన పెద్దలు ఏమి చేయలేక ప్రక్కకు తొలగిపోగా కార్యక్రమం గుల్మయి ఆశించినట్లే సజావుగా జరిగిపోయింది. ఉపాసిని మహారాజ్ మెహర్ బాబాను సరోష్ మంజిల్లో ప్రత్యేక అతిథులుగా వారం రోజుల పాటు అక్కడ గడిపారు. అదే సమయంలో గుల్మయి కుమారుడు ఆది తీవ్ర అస్వస్థకు గురైనాడు. ఉపాసిని ఆదికి క్వినైన్ మాత్రలిచ్చి చికిత్స చేశాడు. మెహర్ బాబా కూడా ప్రతిరోజు ఆదిని పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకునేవాడు. స్వయంగా టీ, నీరు ఇచ్చి సపర్యలు చేసేవాడు. అనుకున్న దానికంటే ముందుగానే ఆది కోలుకున్నాడు. ఆ సమయంలో తన పట్ల మెహర్ బాబా చూపిన ప్రేమను, వాత్సల్యాన్ని ఆది ఎన్నటికీ మరువలేదు. అతనిలా ఆలోచించాడు, నా తల్లిదండ్రుల ప్రేమను ఒక సరస్సుతో పోలిస్తే మెహర్ బాబా యొక్క ప్రేమ మహాసముద్రం వంటిది. నేను మహాసముద్రం వంటి ఆ ప్రేమని ఆశించడం మంచిది. ఆ సంఘటన తరువాత ఆది మరింత ఎక్కువగా మెహర్ బాబా పట్ల ఆకర్షితుడయ్యాడు. ఆ విధంగా అహ్మద్ నగర్ నుండి మెహర్ బాబా పరిధిలోకి వచ్చిన వారిలో మొదటిసారిగా ఆది అతి సన్నిహితుడయ్యాడు.
ఆది పూర్తిగా కోలుకున్న తర్వాత మెహర్ బాబాతో కలిపి సంగీతంలో పాల్గొనేవాడు. ఆది హార్మోనియం చాలా చక్కగా వాయించేవాడు. అతనికి తోడు మెహర్ బాబా ఢోలక్ వాయించేవాడు. ఒకరోజు మెహర్ బాబా ఆదితో కలిసి అతని ఇంటి వెనుక నడుస్తూ ఒక బావి దగ్గర రాతిపై కూర్చున్నాడు. అప్పుడు మెహర్ బాబా ఆదితో ఇలా అన్నాడు, నీ భావి జీవితం నా పనిలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. నా ప్రేమలో నీవు నా ఆజ్ఞలకు విధేయుడవై నా అనుచరులలో గొప్పవాడవు కాగలవు. నా పనికి యోగ్యమైన పరికరంగా నీవు రుజువు చేసుకోగలవు. తర్వాత మెహర్ బాబా ఇలా అన్నాడు, నిన్ను నా వివేకానందునిగా చేస్తాను. ఆది ఆనంద పరవశుడయ్యాడు. అప్పటి నుంచి మెహర్ బాబా పిలుపు ఎప్పుడు వస్తుందా అని కొన్ని నెలల పాటు ఎదురు చూస్తూనే ఉన్నాడు. కైఖుస్రు ఉపాసినిని తన కారులో సాకోరి తీసుకువెళ్ళడానికి ఉద్యుక్తుడవుతుండగా ఉపాసిని ఆ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఒక విశిష్టమైన ప్రకటన చేశాడు. కారు వద్ద నిలబడి మెహర్ బాబాను చూపిస్తూ గుల్మయి, రుస్తుం, ఆది, ఫిరోజా మరియు డాలీలతో ఇలా అన్నాడు, మెహర్ బాబాకు నేను ఇంజను అమర్చిన తర్వాత మీ ప్రవక్త జొరాస్టర్ ప్రకటీకరింపబడతాడు. అప్పుడు ఆ ఇంజను తనతో సంబంధం ఉన్న బోగీలన్నింటినీ విధి ప్రకారం ఏ ఏ ఆధ్యాత్మిక స్టేషన్లకు తీసుకువెళ్లాలో అక్కడికి చేరవేస్తుంది. ఉపాసిని వెళ్ళిపోయాక నీళ్లు నిండిన కళ్లతో గుల్మయి మెహర్ బాబా వైపు చూసింది. మెహర్ బాబా యొక్క దృష్టి రుస్తుం, ఆది, ఫిరోజా మరియు డాలీల మీద పడింది. ఆ చూపు ద్వారా వారి హృదయాలను భగవంతుని మీద, తన మీద ప్రేమతో నింపేశాడు. జొరాస్ట్రియన్ కుటుంబ సభ్యులంతా తమ ప్రవక్త జొరాస్టర్ దివ్యావిష్కారం కోసం ఉత్కంఠంతో ఎదురు చూస్తుండగా మెహర్ బాబా ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకుని గుస్తాజితో కలిసి పూనా బయలుదేరాడు. 1921వ సంవత్సరం జూన్ నెలలో షిరీన్ కు ఒక విశిష్టమైన కల వచ్చింది. అటువంటి కలే మేర్వాన్ శిశువుగా ఉన్నప్పుడు వచ్చింది. ఆమె కల గురించి ఇలా చెప్పింది, నేను మా ఇంటి గడప మీద కూర్చున్నాను. వీధిలోని ఒక చెట్టు కింద మెరోగ్ కూర్చుని ఉన్నాడు. అకస్మాత్తుగా నేను ఒక అందమైన హిందూ బాలికను చూశాను. ఆమె తలను అందంగా అలంకరించుకుంది. తలలో 3 బంగారు పుష్పాలను అలంకరించుకుంది. ఆమె శరీరం అంతా ఆభరణాలతో అలంకరించుకుంది. ఆమె ప్రక్కనే ఒక చిన్న బాలుడున్నాడు. వారిద్దరూ మా ఇంటి పెరటిలోని బావి నుండి బయటికి వచ్చారు. వారి చేతులు ముందుగా చాచి మెరోగ్ వైపు నడిచారు. మెరోగ్ లేచి ఆ బాలికకు ఎదురుగా నిల్చున్నాడు.
నేను ముందుకు నడిచి ఆ అమ్మాయిని, నీవెందుకు వచ్చావు ఇక్కడికి, నీకేం కావాలి, అసలు నీవెవరు అని ప్రశ్నించాను. ఆమె ఇలా బదిలించింది, నేను పరమాత్మను, నీ కొడుకును నాతో తీసుకుపోవడానికి వచ్చాను. మెరోగ్ని చేతులతో గట్టిగా పట్టుకుని, నా కొడుకును నా దగ్గర నుంచి పోనివ్వను అని గట్టిగా అరిచాను. అప్పుడు మెరోగ్ అన్నాడు, అమ్మా, నన్ను ఆమెతో పాటు వెళ్ళనివ్వు, నన్ను వెనుకకు లాగకు. మెరోగ్ని గట్టిగా పట్టుకుని ఆమెను బొమ్మని గద్దించాను. వెంటనే ఆ రెండు ఆకారాలు బావిలోకి దూకి మాయమయ్యాయి. కల నుండి తేరుకున్న షిరీన్ వెంటనే భర్త షెరియార్ను పిలిచి కలను పూర్తిగా వివరించింది. షెరియార్ ఆమెని ఓదార్చాడు. అప్పుడు మెహర్ బాబా పక్క గదిలోనే నిద్రిస్తున్నాడు. బెహ్రంజీ, గుస్తాజీ కూడా ఆ రాత్రి వారింట్లోనే ఉన్నారు. మెహర్ బాబా కూడా తల్లి మేల్కొన్నప్పుడే లేచి తల్లి మాటలను పూర్తిగా విన్న తర్వాత నవ్వాడు. బెహ్రంజీని, గుస్తాజీని పిలిచి తన తల్లి కలను వారికి వివరించి తమాషాగా, అమ్మకు వచ్చిన కల చాలా చెడ్డది అని అన్నాడు. చాటున ఉండి మెహర్ మాటలు విన్న షిరీన్ ఇంకా భయపడింది. అతనిని గట్టిగా పిలిచి, మెరో, నువ్వెందుకు నవ్వుతున్నావు, నాకు చెప్పు, అసలు ఈ కల అర్థం నాకు చెప్పు అని అడిగింది. మెహర్ ఇంకా గట్టిగా నవ్వుతూ, అమ్మా, నాకు ఈ కల అర్థం తెలుసును, ఇది చాలా చాలా చెడ్డ కల. షిరీన్కు ఇంకా కోపం పెరిగింది. కానీ ఎంతకు మెహర్ ఆ కల అర్థం తల్లికి చెప్పలేదు. పరమాత్మ అనగా అనంత చైతన్యుడైన భగవంతుడు లేక భగవంతుని యొక్క అనంత చైతన్యము మెహర్లో ఐక్యమవుతోంది. కానీ అతని తల్లికి సంబంధించినంత వరకు అది చెడ్డ కలే. మెహర్ బాబా అహ్మద్ నగర్ నుండి పూనా తిరిగి వచ్చిన కొన్ని రోజులలో గని మున్షీ రహీంకు బొంబాయి బదిలీ అయిన వార్తను మోసుకొచ్చాడు. ఇక మిత్రుల సమావేశాలను ఎక్కడ నిర్వహించాలన్న చర్చ మొదలయ్యింది. మెహర్ ఇలా వివరించాడు, ఆది నుండి ప్రతి విషయము ముందుగానే నిర్ణయింపబడి ఉంది. కొన్నాళ్ల తర్వాత నా కార్యక్రమ కేంద్రం బొంబాయికి మారుతుంది. కొన్ని నెలల తర్వాత భారతదేశం మద్య నిషేధ ఉద్యమం ఊపందుకుంది. మద్యం షాపులపై నిరసనలు పెరిగాయి. మద్యం అమ్మకాలు నిలిచిపోయి మద్యం అమ్మకందారులు నష్టపోయారు. ఆ మిషన్ మీద 1921వ సంవత్సరం జూలై నెలలో మెహర్ బాబా తన తల్లిదండ్రులతో ఇలా చెప్పాడు, నేను ఉపాసిని మహారాజును కలవడానికి సకోరీకి వెళుతున్నాను. ఆయన్ని ఈ మధ్య నిషేధం ఆపమని కోరుతాను. ఒక వారం రోజులలో తిరిగి వచ్చేస్తాను. ఈ మాటను చెప్పి పూనా నుండి ఒంటరిగా బయలుదేరిన మెహర్ బాబా 6 నెలల వరకు తిరిగి రాలేదు.
సకోరిలో ఉపాసిని వద్ద ఉన్న ఆ సమయంలోనే మెహర్ బాబా సంపూర్ణ మానవ చైతన్యాన్ని పొందాడు. యుగావతారినిగా తన దివ్య కార్యక్రమంను నిర్వహించుటకు సిద్ధమయ్యాడు. ఆ 9 సంవత్సరాలలో మేర్వాన్ షెరియార్ ఇరానీ అనుభవించినది అర్థం చేసుకోగలిగాడు. అంటే భగవద్ అనుభవాన్ని పొందుటకు దానిని పరిపూర్ణం చేసుకోవడానికి మధ్య ఉన్న క్రమమును అర్థం చేసుకోవడమే. బాబాజాన్ ముద్దుతో మేర్వాన్ భగవత్ చైతన్యాన్ని పొందాడు. అతని అంతర్గత స్థితి మజూబ్ యొక్క స్థితి, అనగా అనంతత్వంలో మునిగే ఉండే స్థితి. సుమారు 2 సంవత్సరాల వరకు అతని వ్యక్తిగత మనస్సులో ఏ రూపంలో గాని ఏ విధంగా గాని ఈ సృష్టి లేనట్లే లెక్క. మేర్వాన్ యొక్క చైతన్యము దివ్యము, అనంతము, పరిపూర్ణము అయినప్పటికీ భగవంతుని లక్షణ త్రయమైన అనంత జ్ఞానము, అనంత శక్తి మరియు అనంత ఆనందములపై అతనికి స్వాధీనత ఇంకా రాలేదు. మేర్వాన్కు అనంత ప్రకాశము యొక్క చైతన్యము ఉంది. అతని ప్రకాశం కూడా, కానీ ఆ ప్రకాశపు ఛాయ అనగా సృష్టి, సృష్టిలో భాగమైన ప్రపంచం, ప్రపంచంలో తన ఉనికి గురించి అతనికి ఏమాత్రం ఎరుక లేదు. పరబ్రహ్మ స్థితిలో ఉన్న భగవంతుడు నేరుగా మేర్వాన్ యొక్క పురుష శరీరంలోకి ప్రవేశించి అవతారుడయ్యాడు. ఎంఎస్ ఇరానీ అనే ఈ వ్యక్తి జన్మించడానికి ముందు పరిణామము, పునర్జన్మ, అంతఃపరిమాణము అనే ప్రక్రియకు లోను కాలేదు. ఈ యుగానికి చెందిన 5 సద్గురులు కలిసి నిరాకారుడైన భగవంతుని మేర్వాన్ అనే రూపంలో భూమి మీద అవతరింపజేశారు. కానీ 1894 నుండి 1913 మధ్య కాలంలో సద్గురువులు 5 మేర్వాన్ చైతన్యంపై ముసుగునుంచుట వలన తాను యథార్థంగా భగవంతుడును అనే ఎరుకను పొందలేదు. 1914వ సంవత్సరంలో బాబాజాన్ యొక్క చుంబనం మేర్వాన్ చుట్టూ రక్షణగా ఉన్న విజ్ఞానాన్ని సంస్కారాల ముసుగును ఛేదించింది. క్షణంలో మేర్వాన్ తన నిజస్థితి అయిన అనంత అస్తిత్వము యొక్క అనుభవం పొందాడు. బాబాజాన్ యొక్క సాంగత్యం తర్వాత మేర్వాన్ తాను భగవంతుడు అనే అనుభవం పొందాడు. కానీ అదే సమయంలో మామూలు మానవ చైతన్యాన్ని పూర్తిగా కోల్పోయాడు. అతని శరీరం యాంత్రికంగా నడిచేది. అతనికి మాత్రం శరీరం యొక్క ఎరుక ఏమాత్రం ఉండేది కాదు. అనంత జ్ఞానము, అనంత శక్తి మరియు అనంత ఆనందం యొక్క ఎరుక మాత్రమే ఉండేది. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ అవకాశం ఇచ్చినందుకు బాబా వారికి.